అందరికీ hi, welcome to my YouTube channel A V cooking world. ఈరోజు అయితే నేను చాలా డిఫరెంట్గా, చాలా అంటే చాలా సింపుల్గా అలాగే సాఫ్ట్గా గోలీ ఇడ్లీలను అయితే చేశాను. చాలా బాగుంటుంది ఈ రెసిపీ అయితే. అలాగే చేసుకోవడం కూడా చాలా సింపుల్గా ఉంటుంది. ఇంట్లో ఉండే వాటితోటే చేసేసుకోవచ్చు ఈ రెసిపీ అయితే. వీడియోని అయితే ఫుల్గా చూడండి, స్కిప్ చేయకుండా, చిన్న చిన్న టిప్స్ మిస్ అవుతారు. అలాగే ఇలాంటి టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం అయితే నా ఛానల్ని ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. సింపుల్ వేలో ఎలా చేసుకునే వాళ్ళ రెసిపీస్ అన్నీ నేను మీకు చేసి చూపిస్తాను. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ ఇది చేసుకోవడానికి ముందుగా స్టవ్ పై ఇలా ఒక ప్యాన్ పెట్టుకున్నాను. పెట్టుకొని ఒకటిన్నర కప్పు అయితే వాటర్ని వేసుకుంటున్నాను నేను. సో ఒకటిన్నర కప్పు వేసాను. అలాగే దీంట్లో కొంచెం నెయ్యి వేసాను. టేస్ట్ చాలా బాగుంటుంది ఇలా వేసుకోవడం వల్ల. సో నెయ్యి అయితే వేసుకొని చూడండి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు కొంచెం ఆయిల్ అయినా వేసుకోవచ్చు. దీంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసాను. వేసుకొని ఇలా మరగనివ్వాలి వాటర్ని అయితే ఫస్ట్ బాగా మరగనిచ్చి, ఏ కప్పుతో అయితే వన్ అండ్ హాఫ్ కప్పు నేను వాటర్ వేసుకున్నానో అదే కప్పుతో ఒక కప్పు బియ్యం పిండిని అయితే వేసుకుంటున్నాను. సో క్వాంటిటీ అనేది సరిగ్గా సరిపోతుంది ఇలా వేసుకుంటే. ఇలా వన్ కప్పు వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి, ఉండలనేవి ఏం లేకుండా. సో చూపిస్తున్న విధంగా చేసేసుకోండి. చాలా సింపుల్ రెసిపీ. సో చూసారు కదా, ఇలా మొత్తం అయితే కలిపేసుకున్నాను. ఇలా కలిపేసుకొని దీనిపైన మూత పెట్టి స్టవ్ని సిమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు అయితే ఉమ్మగిలనివ్వాలి దీన్ని అయితే. సో ఇలా పెట్టి ఒక ఐదే ఐదు నిమిషాలు. సో చూడండి, ఐదు నిమిషాల తర్వాత నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇలా స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్నంతా వేరే ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. సో ఇలా ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. సింపుల్ రెసిపీ, చాలా బాగుంటుంది, ఒకసారి అయితే ట్రై చేయండి. సో ఇలా వేసేసుకొని ఇలా చేతికి కొంచెం వాటర్ని అద్దుకొని ఇది కొంచెం వేడిగా ఉన్నప్పుడే చేసేసుకోండి. చల్లగా అయితే చాలా గట్టిగా అయిపోతుంది పిండి అనేది. సో కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఇలా మొత్తం ముద్దలా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని చిన్న చిన్న బాల్స్లా ఇలా కొంచెం తీసుకొని చేసేసుకోవాలి. చిన్న సైజులోనా పెద్ద సైజులోనా అనేది మీ ఇష్టం, ఏ సైజులో అయినా చేసుకోండి. ఇలా బాల్స్లో అయితే చేసేసుకోండి. సో చూడండి, మనం వేడిగా ఉన్నప్పుడే ఒత్తుకున్నాం కాబట్టి పిండిని అసలు ఎలాంటి క్రాక్స్ అనేవి లేకుండా వచ్చినాయి. అన్నిటినీ ఇలా చేసుకొని సైడ్కి పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని స్టవ్ పై ఇలా ఒక గిన్నె పెట్టుకోవాలి. పెట్టుకొని దీంట్లో అయితే వాటర్ వేసుకుంటున్నాను. ఫస్ట్ ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాను. వేసుకొని మనం చేసుకున్న ఈ బాల్స్ అన్నిటినీ ఇలా స్టీమ్ చేసేసుకోవాలి. మూత పెట్టి సెవెన్ టు ఎయిట్ మినిట్స్ పడుతుంది దీనికి. సో ఇంకెక్కువ అవసరం లేదు. మనం పిండిని ముందే వేడి నీళ్ళల్లో వేసాం కాబట్టి ఒక ఎయిట్ మినిట్స్ అయితే పట్టింది. సో ఎయిట్ మినిట్స్ తర్వాత ఇవి బాగా స్టీమ్ అయినాయి. వీటిని తీసి చల్లార్చుకోవాలి. సో చూసారా, ఇలా ఒత్తితే చాలా సాఫ్ట్గా ఉన్నాయి.
సో వీటిని అయితే స్టవ్ పై నుంచి తీసాను, తీసి సైడ్ పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పై ఇంకో ప్యాన్ పెట్టుకున్నాను. ఇలా ఒకటి పెట్టుకొని దీంట్లో అయితే ఆయిల్ వేస్తున్నాను. దీనికి ఎక్కువ ఆయిల్ పట్టదు, కొంచెమే వేసుకోండి. సో ఇలా వేసుకొని వేడైన తర్వాత దీంట్లో ఒక స్పూన్ శనగపప్పు వేస్తున్నాను. అలాగే ఒక స్పూన్ ఆవాలు వేస్తున్నాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసాను. ఇవి కొంచెం వేగాలి. వేగిన తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ నువ్వులు అయితే వేసాను, తెల్ల నువ్వులు. దీంట్లో ఈ తెల్ల నువ్వులు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి, ఒకసారి వేసుకొని చూడండి. ఇవి కొంచెం వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చిని అయితే వేసాను స్పైసీ కోసం. సో ఇలా వేసేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసుకొని మనం ముందుగా స్టీమ్ చేసి పెట్టుకున్న బాల్స్ ఉన్నాయి కదా, వాటిని అయితే దీంట్లో వేస్తున్నాను. ఇలా వేసేసుకొని మొత్తం ఈ నువ్వులు ఇవంతా పట్టేలాగా వీటికి కలిపేసుకోవాలి. సో ఇలా కలిపేసుకోవాలి. ఇంకా దీంట్లో ఏం వేయాల్సిన అవసరం లేదు ఎక్కువగా. కొంచెం కొత్తిమీర అయితే వేస్తున్నాను గార్నిష్ కోసం. సో అవసరం లేదనుకుంటే స్కిప్ చేయొచ్చు దీన్ని కూడా. సో ఇలా వేసేసుకొని కలిపేసుకుంటున్నాను. కలిపేసుకొని దీన్ని మళ్ళీ సిమ్ములో ఒక ఐదు నిమిషాలు ఇలా మగ్గనివ్వాలి, ఎక్కువ అవసరం లేదు, ఐదే నిమిషాలు. సో ఐదు నిమిషాల తర్వాత తీసేస్తున్నాను. తీసేసి ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా వేడి వేడిగా సర్వ్ చేసేసుకోవడమే. ఈ గోలీ ఇడ్లీలలోకి సప్పగా కాకుండా కొంచెం స్పైసీగా ఏదైనా చట్నీతో ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. స్పైసీ చట్నీతోటే బాగుంది. ఒకసారి కంపల్సరీగా ట్రై చేసి అయితే నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చింది గోలీ ఇడ్లీలు అయితే. చాలా డిఫరెంట్గా, చాలా అంటే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ట్రై చేసిన తర్వాత కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఇలాంటి ఈజీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం అయితే నా ఛానల్ని ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఈ వీడియోకి అయితే లైక్ చేయండి first. Thanks for watching. Please do subscribe my channel for more videos. Thank you.